Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఏందనుకుంటారా? చూసేయండి మొత్తం. ఇక ప్లే జోన్ కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఈ రోజు మా బబ్బీ గాని కోసం అయితే ప్లే జోన్ కి అయితే వచ్చేసినాం. అసలు మస్తు గేమ్స్ ఉన్నాయి ఇలా. మా బబ్బీ గాడు ఎలా ఆడుకుంటాడు ఇప్పుడు చూసేద్దాం. అగో మా బబ్బీ గాని ముఖంలో అయితే నవ్వు చూడండి ఎలా ఉందో. బబ్బీ నీకు హ్యాపీ ఆరా?
Happy.
Hi చెప్పు ఫ్రెండ్స్ అందరికి.
Hi friends.
ఏడికి వచ్చినావు నువ్వు?
Donkey.
ఇప్పుడు మాటలు లేవు, ఎప్పుడు ఆడాలి, ఉరికి పోయి ఎప్పుడు ఆడాలి అని చూస్తున్నా బబ్బీ ఆడు. మా వీడియో అయితే మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా వీడియో. ఏ బబ్బీ, ఫస్ట్ ఏది ఎక్కుతావు నువ్వు?
మమ్మీ దీంట్లో ఆడుకుంటానే.
సరే మరి ఆడుకోపో.
నువ్వు ఊటరాయే.
ఏ నేను రావద్దే, నువ్వు ఒక్కదాని పోయి ఆడుకోపో.
సరే మమ్మీ.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గిట్ట లోపలికి వచ్చిన మా బబ్బీతో అయితే మా బబ్బీ ఒక్కతి పోయి ఆడుకుంటలేదు కాబట్టి నేను గిట్ట కొంచెం హెల్ప్ చేస్తాను పోతున్నా.
ఏ బాబు,
బబ్బీ అది ఎక్కురా, అది ఎక్కురా.
ఇది ఎక్కుతా మమ్మీ.
అటు నుంచి ఎక్కియాలా?
అటు
ఇట్లా తొక్కు, కాలు కింద పెట్టు. మా బబ్బీ గాడు చూడు ఎన్ని బాల్స్ ఉన్నాయో అండి. మా బబ్బీ గాడు అయితే ఆ మెట్లు ఎక్కి అయితే లోపలికి వస్తుంది. ఏ బబ్బీ ఎగ్గ చూడండి.
హాయ్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా బబ్బీ గాడు అయితే ఇళ్ళకైనా వస్తుండు. బబ్బీ వస్తున్నావారా?
వస్తున్నా మమ్మీ.
అగో ఎట్లా పాక్కుంటూ వస్తుంది చూడు, చిన్ననాడు పాకినట్టే బబ్బీ గాడు ఇళ్ళకైనా వచ్చేసిండు. అమ్మ మస్తు ఎంజాయ్ చేస్తుంది మా బబ్బీ గాడు అయితే. బబ్బీ అయితే ఆడెక్కుతావా బబ్బీ నువ్వు?
ఎక్కుతా.
పట్టుకో, ట్రై. ఎక్కు. పట్టుకున్నా నేను, పట్టుకో, పై కట్టుకో, పట్టుకో
ఏ పట్టుకో మమ్మీ.
వద్దు మమ్మీ, ఇది ఒకటి ఎక్కుతా, ఇది ఒకటి.
పట్టుకో, ఒకటి పట్టుకో. పట్టుకో. తాడగిట్ట ఎక్కేసింది మా బాబు.
మమ్మ ఇల్లుకి పోతా. ఇల్లు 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 ఇల్లు.
ఇల్లు అక్కడ ఇల్లు ఉంది, మా ఇంట్లోకి వస్తుంది అంట నాడు వచ్చేసి. సో ఫ్రెండ్స్, మా బబ్బీ గాడు అయితే అలా లోపలికి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. ఏడికైనా బబ్బీ,
నేను ఎక్కడన్నా డోర్ తీసిన.
ఏడున్నావు?
మీ ఇంట్లోకి వచ్చేసినావా? ఫ్రెండ్స్ ఇక చిన్న ఇల్లు బాగుంది కదా, భలే. మా బబ్బీ గాడు అయితే భలే ఆడుకుంటుంది లోపల పోయి. అన్ని కూరగాయలు అవన్నీ ఉన్నాయి లోపల. అగో చూడండి అక్కడ, ఏ అలా మిర్రర్ గిట్ట ఉంది అగో.
ఏం చేస్తున్నావురా? అవు కదా.
ఓ అమ్మ, బబ్బీ గాడు వంట చేస్తుంది. బాయ్ ఎగ్గ బబ్బీ, ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావా? ఏ రాయే బయటికి వెళ్ళి ఇంకా వేరే ఆడదు.
సరే మమ్మీ.
ఏ కారు ఎక్కు బబ్బీ,
కారు కారు ఎక్కుతా.
ఆటో ఆటో ఎక్కు. ఏ మా బబ్బీ గాడు అయితే చూడండి బండి తోలుతుండు. ఎటు పోతుందమ్మా ఆటో, ఎటు పోతుంది? బబ్బీ మంచిగుందా?
అవును మంచిది.
సో ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే నాకంటే ఫుల్ నచ్చింది. మా bubby గారు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మీ పిల్లలకి ఇట్లా తీసుకురావాలనుకుంటారా అయితే ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే Huda Park ఆపోజిట్ అయితే ఉంటది, Kukatpally, మా ఇంటి దగ్గర ఇది.
మమ్మీ
మీ పిల్లలకి ఇక్కడ తీసుకొచ్చి అయితే మంచిగా ఆడిపించుకొని తీసుకోండి. మీ పిల్లలు అయితే మస్తు ఖుషి అవుతారు, మస్తు ఎంజాయ్మెంట్ ఉంది ఇందులో అయితే. మా bubby అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏ bubby బయటికి రారా.
డోర్ తీసేస్తున్నా మమ్మీ.
మా bubby గారు అయితే ఈరోజు అన్ని ఆడుతుండు. ఇంకో గేమ్ ఉయ్యాల గేమ్ ఆడిడు. సో ఫ్రెండ్స్, మా bubby గారు చూడు ఉయ్యాలలో తిరుగుతుంది. ఇప్పుడు అలా స్విచ్ చేసి రౌండ్ గా తిరుగుతుందంట. వేసేయండి అక్క, స్విచ్ వేసేయండి. చూడండి ఎట్లా తిరుగుతుందో మా bubby గాడు.
ఎట్లా బాగుందా?
బాగుంది.
మా bubby గారికి ఇలాంటి ప్లేసెస్ అంటే చాలా ఇష్టము. భలే తిరుగుతుంది, అన్ని ఎంజాయ్మెంట్ చేస్తుంది.
వావ్, ఎట్లుంది?
బాగుంది.
bubby ఆడ గుర్రం ఆడుకుంటావా?
ఆడుకుంటా మమ్మీ.
ఎట్లుంది?
బాగుంది బాగుంది బాగుంది, నచ్చింది.
నచ్చిందా ఉయ్యాల?
ఏ ఇళ్ళకి ఇళ్ళకి రావాలి.
ఇళ్ళకేను మళ్ళీ వచ్చేస్తుంది. వచ్చిందా? నేనే ఫస్ట్.
నేనే ఫస్ట్ కదా.
గుర్రం.
గుర్రం గుర్రం గుర్రం.
మీ స్కూల్లో ఆడతావా ఇట్లాంటి?
ఏ కాళ్ళు పైకి పెట్టుకోరా.
పైకెట్టు
ఏ అవునట్టు.
ఏడికి చెక్ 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 గుర్రం చలాకి గుర్రం.
ఎట్లుంది?
బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా bubby గాడు అయితే గేమ్ ఆడతాడంట. మా bubby గాడు ఎలా ఆడతాడో చూద్దాం ఫ్రెండ్స్.
కలర్ది
ఇప్పుడు సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా bubby గాడు ఇది ఆడుతుండు. ఇక ఇద్దరం ఆడుతున్నాం.
నేను అక్కడ పోయింది.
ఏ నాది పడ్డది ఒకటి, ఇక నాది పడ్డది ఎల్లో.
మా అమ్మ నేను అక్కడ ఉంటాను, ఇక్కడ రా.
మంచిగా ఆడు నువ్వు. ఏ పర్లేదు
bubby గారిని వల్లే నాది పడ్డది. ఆ bubby గారిని పడ్డది.
ఇది
అయ్యో ఇంకొకటి భలే ఉందబ్బా గేమ్. సెకండ్ నన్ను పడతలేదు.
పడుతుందా?
ఇప్పుడు మిస్ అయింది నాది, ఇది గిట మిస్.
నాది కూడా మిస్.
ఏ bubby నడుదాం, ఇంకో గేమ్ ఆడదాం.
సరే మమ్మీ, నాడు
ఏ రింగ్స్ వేద్దామా?
వేద్దాం.
ఎక్కడ నుంచి చేస్తారు అది?
ఎట్లా?
ఇట్లా.
ఏది?
bubby పోయింది.
అయ్యా
నాది పడ్డది.
పాపి నువ్వురా అయిరా.
ఎసా.
ఇక దగ్గర నుంచి పెట్టేసి ఆడుకుంటే
తీసుకెళ్ళడానికి తలిగేసింది.
ఇదేంటి?
అంటే ఇది ఇట్లా పెట్టి అలా పోయి కాకి ఇట్లా నించోవాలనా? స్టార్ట్. అయ్యా bubby పడ్డది. సో ఫ్రెండ్స్, మా bubby గాడు ఇది గిట తిరుగుతుంది అంట. ఇప్పుడు ఆ స్విచ్ ఆన్ చేసి ఇది గిట రౌండ్ గా తిరుగుతుంది అంట. ఓకే bubby ఆన్ చేయి. ఇప్పుడు మళ్ళీ రౌండ్ గా తిరుగుతా, భయపడుతుంది. బాయ్.
బాయ్.
మా bubby గాడు ఫుల్ ఖుషి అయిపోతుండు.
ఎట్లుందిరా బాబు?
ఏ
ఎట్లుంది మమ్మీ?
బాగుంది, నచ్చింది.
నచ్చిందా నీకు? ఇక ఈ ప్లేస్ చూపిస్తాం కదా, ఇక డైలీగా ఆడికి పోదాం డాడీ, ఆడికి పోదాం అమ్మ అని అడుగుతా ఉంటాను మా bubby.
అయ్యో
హాయ్
హే bubby, ఆడ జంపింగ్ ఉందిరా, జంపింగ్ కూడా ఉందా?
రామమ్మ పోదాం.
అక్కడ నుంచి ఉంది.
ఇక్కడ నుంచా? నేను మర్చిపోయి.
సో ఫ్రెండ్స్ మా bubby అయితే అక్కడే పోతుండు జంపింగ్ దాంట్లోకైతే. సో ఫ్రెండ్స్ మా bubby గారితో పాటు నేను గీత వస్తున్నా. జంప్ అయ్యి bubby,
నన్ను పట్టుకో అమ్మ.
jump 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 Baba jump,
ఎగురు ఎగురు.
అమ్మ నేను అది ఎక్కుతా,
ఫస్ట్ అయితే
ఇది జంప్ జంప్.
నేను ఇది ఎక్కుతా.
మాకు చేస్తుంది.
నేను ఉన్నా
ఏకా పడితే కూడా ఏం కాదురా,
పడితే ఏం నాకు అటు జంప్ జంప్ జంప్. జే మా bubby గాడు అక్కడే వేస్తుండు జంప్.
కొంచెం అటు పోరా.
కొంచెం ఇటు జంప్, ఒక్క జంప్ ఏ అంతే. చెయ్యి ఏం కాదు చెయ్యి, భయం వదిలేసాయి ఇక, పడ్డ దెబ్బ ఆకది. సో ఫ్రెండ్స్ మా bubby గాడు అయితే భయపడుతుంది. దూరంకి చూసాము ఎక్కుతా ఎక్కుతా అంటే అందరు దుంకుతుంటే ఇప్పుడు ఆమె ఎక్కువ అంటే భయపడుతుంది. ఆ భయం వదిలేసింది రో అట్లా. సో ఫ్రెండ్స్ మా bubby గారు అయితే జంపింగ్ అయిపోయింది. ఇంకోటి ఈ గేమ్ ఆడుకుంటది అంట. దిగు, ఎట్లా దిగుతుంది చూడు మెల్లగా ఆడుకో. ఆవిడతోని ఇట్లా రెండుతోని ఆడుకుంటుంది ఆగో.
ఏం చేస్తున్నావురా? కూర్చో.
సో ఫ్రెండ్స్ పిల్లలకు కాకుండా పెద్దలకి ఉంది మంచి ఇంట్రెస్ట్ గా. నేనైతే ఒక గేమ్ ఆడుతున్నా, చూద్దాం. యార మార్కైనా పోవాలంట. అయ్యా
తిప్పురా, ఇటు తిప్పు, ఇటు తిప్పు Manisha.
కాదు, ఆగాగు, ఏ పోతుంది అంతా ఓలేరు కోయాలి పడిపోతా అవుతా.
మరి నీ వల్ల కాదు. మరి అట్లా పోతే అవుతు.
ఏ ఇంకోటి ట్రై చేస్తా. ఏ ట్రై చేస్తా,
చెయ్యి.
వస్తా, ట్రై చేస్తున్నా.
డాడీ డాడీ
మళ్ళీ పోతుంది. వచ్చింది వచ్చింది. ఈ ఆడుకోగానే అవుట్ అయిపోతున్నా.
table table table
so friends మా bubby అయితే ఇల్లు నచ్చినట్టుంది, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయింది. చూద్దాం అంటే ఏం చేస్తుందా.
ఓ మేడం
table మీద కూర్చున్నా,
ఏం చేస్తున్నా? టేబుల్ మీద కూర్చొని ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా.
వంట చేస్తున్నావా?
అంటే రూమ్ మీద ఉంటుంది, అది ఉండదు.
ఓ ఏంది అటేం చేస్తాను? ఏం చేస్తున్నావురా?
బెండకాయ కడుగుతున్నాను,
బెండకాయ కట్ చేస్తున్నావా?
కర్రీ చేస్తున్నా.
కడుగుతుందా ఈ కూరగాయలు? నేను రావచ్చా?
రావచ్చు.
ఏది
ఏ
అవి ఏంటి అంటే వాటర్ అవి.
ఇదా
అంటే అలా వేసి కూరగాయలు వేసి అన్ని ఆడుకోవాలి అలా. సో ఫ్రెండ్స్, మా bubby గారు చూడండి లోపల పోయిండాగో.
ఏ ఏం చేస్తున్నావురా? ఏ టిక్ బాక్స్ ఇటు నుంచి ఆడు మమ్మీ, ఇక్కడ నుంచి కొట్టు.
అట్లా సైడ్ నుంచి, సైడ్ నుంచి సైడ్.
కొట్టు ఇక్కడ నుంచి మమ్మీ, ఇక్కడ సైడ్ నిలబడు. గుద్దు, ఇట్లా ఇట్లా గుద్దాలి, ఇట్లా గుద్దాలి.
అయ్యో అది ఇట్లా గుద్దాలే, ఇట్లా
అట్లా గుద్దు,
చేతులు నొప్పి అవుతున్నాయంటే మా బాబాయ్.
చేతులు నొప్పి అయితేనే గుద్దు. అది
మా bubby డ్రెస్ కలర్.
ఇక్కడ నుంచి రావు, ఇక్కడ నుంచి.
అయ్యి గట్ల దబ్బొద్దు, ఇట్లా గుద్దాలే
ఇక్కడ.
ఇక్కడ నుంచి.
ఓ
దాన్ని దబ్బి దబ్బి పెడుతుంది రాక, దాన్ని దొబ్బేస్తుంది ఇట్లా ఇట్లా గుద్దేల్సింది అని ఇట్లా అంటుంది.
ఏంటి? అవు
అగో. సో ఫ్రెండ్స్, ఈ గేమ్ గిట్ట చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేస్తున్నా.
కొట్టు కొట్టు. ఓ number 2, number 2, number
number 2 లో ఉంటది. మళ్ళీ ఇంకోసారి ఆడతా, వాళ్ళే ఉంది. మా బాబాయ్ అని చూసే.
2.
అయ్యా షట్, ఆగిపోయింది ఆడికి వచ్చి.
అయిపోయింది. ఏంటి
bubby గేమ్ ఆడుతుందా? ఆగు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా bubby కి అయితే గేమ్ చూపించాలంటే ఒకసారి అయితే నేను చూపిస్తున్నా.
గట్టి కొట్టరా. ఓ
అయ్యా 5 నెంబర్
అయిపోయింది. నెంబర్ 4.
5 number 5 5 2 3 3 2
బాగుంది గేమ్ అయితే.
5.
ఫ్రెండ్స్, మా bubby గారు అయితే పెద్ద పెద్ద అడుగులు వేస్తారంట, చూద్దాం కాలు కింద పడకుండా. ఓ ఓ, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
Hey hey
win win, అటు అయింది ఇటు వచ్చేసింది మా bubby గాడు.
మమ్మగా ఆట ఆడుకుందామా?
ఏ ఆట?
ఇంకా
సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ కార్లు గిట్ట ఉన్నాయి. bubby నీకు ఏ కార్ కావాలి?
నాకు ఈ కలర్.
ఇగో జేసీ కార్, ఇగో రెండు.
మా
ఇట్లా దొబ్బుతే ఆడికి పోతాయి చూడండి, అన్ని ఇటు బాగున్నాయి. ఇగో కార్.
అమ్మ
నెక్స్ట్ రింగు రింగు ఫ్యాన్ ఫ్యాన్ అది.
ఏంటది? ఫ్యాన్ అది.
వస్తలేదు.
ఇది అసలు. సో ఫ్రెండ్స్, మా bubby గారు అయితే గేమ్ కి అయితే భయపడుతున్నారు సౌండ్ కి అయితే. ప్రతి ఒక్క ఐటమ్ ఇలా ఏ గేమ్ ఉందో అన్ని గేమ్స్ అయితే మా bubby గారు అయితే ఆడేసిండు, ఫుల్ ఎంజాయ్ చేసిండు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye bye.